పోతురాజు శశాంక్ ఆర్యన్ పుట్టినరోజు సందర్భముగా గొప్ప అన్నదానం. ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం ఓబుళవారిపల్లి మండలం అప్పారావు సర్కిల్ కాశీనగరం నందు వెలసియున్న జీవనజ్యోతి శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమంలో అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలం ఆర్పీ కండ్రిగ వాస్తవ్యులు పోతురాజు శిరీష మరియు పోతురాజు శివకుమార్ దంపతుల ముద్దుల కుమారుడు పోతురాజు శశాంక్ ఆర్యన్ పుట్టినరోజు సందర్భంగా వివిధ రకాల వెరైటీ వంటలతో భారీ కేక్ కటింగ్తో స్వీట్లు, కార గార మొదలైన పదార్థాలతో గొప్ప అన్నదానం జరిపించారు. అన్నదానం మధ్యాహ్నం 12 గంటల నుండి 3 గంటల వరకు జరిగినది అని జీవనజ్యోతి శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమ మేనేజర్ తెలిపారు. శశాంక్కు వారి తాత పోతురాజు జయరామరాజు మరియు అమ్మమ్మ హైమావతి, తాత నారాయణరాజు, పెద్దమ్మ మహేశ్వరి, పెదనాన్న విజయ్ కుమార్ మరియు అక్క రేష్మ, అన్న చరిత్ కుమార్ మొదలైన వారు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపినారు. అలాగే ఆశ్రమంలోని చిన్నారులు, వృద్ధులు, దివ్యాంగులు, బాలబాలికలు పోతురాజు శశాంక్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఇలాగే ఎవరైనా పుట్టినరోజులు, పెండ్లి రోజులు మరి ఏ ఇతర కార్యములైనా నిర్వహించదలిచిన వారు, గొప్ప దానగుణము కలిగిన వారు క్రింది ఫోన్ నెంబర్లను ఒక వారం ముందుగా సంప్రదించవలెను. ఫోన్ నెంబర్లు 9703105755, 90, మరొక నెంబర్ 9014184279, మరొక నెంబరు 9030068619.
హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోక శుభాకాంక్షలందజేయమా మిత్రమా.
ఆపలేని స్వేచ్ఛ ఉంది, అందినంత ఛాన్స్ ఉంది, అందుకోర పుత్ర రత్నమా నేస్తమా.
జీవితానికే అర్థం ప్రేమని మరిచిపోదు మా యవ్వనమే.
ప్రేమ అన్నదే సర్వం కాదని చాటుతుంది మా అనుభవమే.
చిలిపి వయసు వరస తమకు తెలియదా? హ్యాపీ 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 బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోక శుభాకాంక్షలందజేయమా మిత్రమా.
తెలియకడుగుతున్నాలే కంప్యూటర్ ఏమంటోంది, పాఠమెంత అవుతున్నా ఫలితం ఏమైంది?
బోధపడని కంప్యూటర్ బదులన్నదే లేదంది, విసుగురాని నా మనసే ఎదురే చూస్తోంది.
ప్రేమ కథలు ఎప్పుడైనా ఒకటే బ్రాండ్, ఆచితూచి ముందుకెళ్ళు ఓ my friend.
Up to date trend మాది టోటల్ చేంజ్, పాత నీతులు ఇంకా మాకు నో ఎక్స్చేంజ్.
ఫ్రెండ్ లాంటి పెద్దవాడి అనుభవాల సారమే, శాసనాలు కావు నీకు సలహాలు మాత్రమే. కలను వదలి ఇలను తెలిసి నడుచుకో హ్యాపీ హ్యాపీ
హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోక శుభాకాంక్షలందజేయమా మిత్రమా.
సా సగ ని స పాని ప మ ప గ మ ప గ మ ప గ మ ప గ మ ప ని
అయ్యయ్యయ్యయ్యో అయ్యో అయ్యయ్యయ్యయ్యో
నిస నిసగా నిస నిసగా నిస నిస పని పని మ ప నిసగా. మ్యూజిక్ మ్యాజిక్ మజా కాదు ఛాలెంజ్.
బాబూజీ బాబూజీ బడే గులాం అలీజీ.
నింగిలోని చుక్కలనే చిటికేసి రమ్మనలేమా, తలచుకుంటే ఏమైనా ఎదురే లేదనమా.
నేల విడిచి సామైతే టైం వేస్ట్ రాయి ధీమా, ముందు వెనక గమనిస్తే విజయం మీది సుమా.
రోజన బుర్రమ్మంటున్న రోజు కదా, తాకకుండా ఊరుకుంటే తప్పు కదా.
నవ్వు కింద పొంచి ఉన్న ముళ్ళు కదా, చూడకుండా చెయ్యి వేస్తే ముప్పు కదా.
ముళ్ళు చూసి ఆగిపోతే పువ్వులింక దక్కునా, లక్ష్యమందకుండా లైఫ్ అర్థమింక ఉండునా.
ఎగువ తెలుపు గెలుపు మనకి దొరకద. హ్యాపీ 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 బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోగా శుభాకాంక్షలందజేయమా మిత్రమా.
ఆపలేని స్వేచ్ఛ ఉంది, అందినంత ఛాన్స్ ఉంది, అందుకోర పుత్ర రత్నమా నేస్తమా.
జీవిత.